ఈ రెండు కమిటీ ఆధ్వర్యంలో మనం ప్రతి నెల మొదటి శనివారం నాడు ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాం. మీ అందరూ తెలిసిన విషయమే. దాదాపుగా ప్రతి నెల కూడా ఈ బీపీ షుగర్తో పాటు ఇతర వైద్యం సంబంధించి కూడా మనం డాక్టర్ని పిలిచి వాళ్ళ సేవలను కూడా వినియోగించుకోవడం జరుగుతుంది. గతంలో క్యాన్సర్ సంబంధించి కూడా ఇక్కడ టెస్టులు ఉచితంగా చేయించాం. అలాగే ప్రతి నెల కూడా ఒక్కొక్క హాస్పిటల్ నుంచి సౌజన్యంతో మనం ఇక్కడ సాధ్యం మేరకు ఉచితంగా మందులు ఇవ్వడంతో పాటు మెడికల్ టెస్టులు కూడా అవకాశం మేరకు రాయితీగా ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ నెల మెడికల్ క్యాంపులో మన ప్రముఖ హాస్పిటల్ ఇండస్ హాస్పిటల్ నుంచి మనకి డాక్టర్స్ రావడం జరిగింది. వారి సహకారం ఈరోజు ఇక్కడ ఈ మెడికల్ క్యాంపుకి ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి నెల మొదటి శనివారం జరిగేటటువంటి మెడికల్ క్యాంపుకి విచ్చేసినటువంటి డాక్టర్లు, తర్వాత మా సిబ్బంది, మిత్రులారా, గత 7 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా మేము నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ క్యాంపుకి ఉద్దేశించి ఇండస్ హాస్పిటల్ నుంచి డాక్టర్ రమేష్ రెడ్డి గారు, అదే రకంగా డాక్టర్ దినేష్ కుమార్ రెడ్డి గారు, తర్వాత రమేష్ రెడ్డి గారు, తర్వాత సిపిఎం జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు గారు, ఇంకా తదితర పెద్దలందరూ కూడా వచ్చి ఈరోజు మనకి కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి వారి వారి యొక్క సహాయ సహకారాలు అందించేదానికి వారు వాగ్దానం చేస్తున్నారు. అదే ఇండస్ హాస్పిటల్కి సంబంధించి డాక్టర్ రమేష్ రెడ్డి గారు వారు బోడెపూడి విజ్ఞాన కేంద్రంలో క్యాంపులో వచ్చినటువంటి పేషెంట్కి ఉచితంగా ఓపీ ఫీజు లేకుండా కూడా ఉచితంగా మేము చూస్తామని, అదే రకంగా టెస్టులన్నింటిలో కూడా 50% మేము రాయితీ కల్పిస్తాము అనేటటువంటి దాన్ని వారు అనౌన్స్ చేయడం జరిగింది. వారికి బోడెపూడి విజ్ఞాన కేంద్రం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జనాలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి డబ్బులు రెడీగా పెట్టు.
ఈ క్యాంపులో ఇటు మ్యాక్స్ విజన్ సహకారం కానివ్వండి, ఈఎన్టీ గుడిపూడి రాజేష్ గారు కానివ్వండి, ఇంకా అనేక మంది డాక్టర్లు వారి వారి యొక్క సేవలు అందిస్తూ ప్రజలకి చాలా తక్కువ ధరలో ఉండేటటువంటి పరిస్థితిని వాళ్ళు కల్పించడం జరుగుతూ ఉంది.
దాసుపల్లి కోటయ్య, కోటమేనా? కోట పోవాలి తీసుకో.
ఇంకేంటంటే ఈ బోడెపూడి విజ్ఞాన కేంద్రం వివిసి యొక్క సహకారంతో ఇక్కడ మనం చేసేటటువంటి కార్యక్రమానికి తోడుగా వైరా రోడ్లో ఉన్నటువంటి డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి కాంప్లెక్స్లో ఒక జనరిక్ మెడికల్ షాప్ని ఏర్పాటు చేయటం జరిగింది.
బ్యాగ్ అనుమోలు నారమ్మ, అనుమోలు నారమ్మ ఎవరు?
ఆ జనరిక్ మెడికల్ షాప్లో దాదాపుగా చాలా తక్కువ ధరలకి, ఎక్కడా దొరకనటువంటి తక్కువ ధరలకి అక్కడ మేము మందులు సామాన్య ప్రజలకు అందించేదానికోసం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకొని మీరు అక్కడ తీసుకునేటటువంటి మందులు ఆ డాక్టర్ల దగ్గర పోయినప్పుడు అక్కడ మీరు ఆ అవకాశాన్ని కూడా వినియోగించవలసిందిగా ఈ సందర్భంలో మేము కోరుతా ఉన్నాం.